అగ్రహారంలోని రామకోటి ప్రాంగణంలో రామకోటి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా శుక్రవారం ప్రాంగణంలో దుర్గా సప్తశతి బృందం ఆధ్వర్యంలో లలితా సహస్రనామ కోటి కుంకుమార్చన అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగింది. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కుంకుమ పూజలు నిర్వహించారు. రామకోటి మహోత్సవ కమిటీ చైర్మన్ గాదంశెట్టి రమేష్ కుమార్ కార్యక్రమాలను పర్యవేక్షించారు.
వాసిన్యర్చన ప్రేత శోభన శుద్ధమానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్రా సమారాజ్ఞ త్రిపుర శ్రీవశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రికండేశి త్రిగుణాంబా త్రికోణగ ఆనకాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞాన ద్వంద్వ దీపిక ఆబాల గోప విదిత సర్వముణ్యంగ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమద్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తైక రూపిణి లలితాంబిక.
ఏవం శ్రీ లలితా దేవ్యాం నామ్నాం సహస్రకం జగుః ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్ర స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయః. మాతా మహారాజ్ఞికి, శ్రీచక్రపురవాసినికి, జగదంబ మహారాజ్ఞికి. అమ్మ పన్నెండు అయింది. ఇప్పుడు మీకు చెప్పాం కదా పన్నెండింటికి డ్రా తీస్తాము అని.
మత్తే భవక్రసద్భర్గవత్సరాయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చక్రరాజ మహాయంత్రమధ్వత్తంగే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చిదగ్నికుండ సంపూర్ణోదయాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంక సంయుక్తమకుటాయ నమో శశాంకకంఠ సంయుక్తమకుటాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మత్తహంస మధువందగమనాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మందారజన సందోహ వందితాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అంతర్ముఖ సర్జనానంద ఫలదాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పతివ్రతాంగనాభీష్టఫలదాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అవ్యాజ కరుణాపూరపూరితాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నితాంత సచ్చిదానంద సంయుక్తాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సహస్ర సూర్య సంయుక్త ప్రకాశ.